Good morning friends, welcome to my channel. ఈరోజు 16th March 2025 current affairs. First current affair వచ్చేసి ఏంటి అంటే 2026లో మార్స్ మిషన్. సో ఈ మిషన్ ఏంటంటే ఎలన్ మస్క్ రూపొందించారనమాట. ఓకే, 2029లో మానవ సహిత యాత్ర. ఒకవేళ ఈ 2026లో ఈ మిషన్ అనేది సక్సెస్ అయితే 2029లో మానవ సహిత యాత్రను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారనమాట. అయితే ఈ స్పేస్ ఎక్స్ కంపెనీకి చెందినటువంటి స్టార్షిప్ వ్యోమనౌక వచ్చే సంవత్సరం చివరిలో అంగారకుడి పైకి దూసుకువెళ్తుంది. ఏ కంపెనీకి చెందింది అంటే స్పేస్ ఎక్స్ కంపెనీకి చెందింది. వ్యోమనౌక పేరేమో స్టార్షిప్ వ్యోమనౌక అనమాట. మరి ఈ వ్యోమనౌకలో టెస్లా సంస్థ రూపొందించినటువంటి హ్యూమనాయిడ్ రోబో ఆప్టిమస్ను కూడా పంపిస్తున్నారనమాట. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏ కంపెనీ, ఏ వ్యోమనౌక, దాంట్లో అభివృద్ధి చేసినటువంటి హ్యూమనాయిడ్ రోబో నేమ్ ఆప్టిమస్ అనమాట. ఓకేనా? ఈ మిషన్ ల్యాండింగ్ కనుక విజయవంతమైతే 2029 ఆర్ 2031లో మానవ సహిత యాత్ర చేపడతామని చెప్పేసి ఎలన్ మస్క్ తెలిపారు. అసలు మరి ఈ యాత్ర దేనికోసం అని అంటే మానవుల యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసమే ఈ యాత్ర అనమాట. మార్స్ యాత్రపై మస్క్ ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు. అంగారక గ్రహంపై కాలనీలు ఏర్పాటు గురించి చాలాసార్లు కూడా డిస్కస్ చేయడం అనేది జరిగిందనమాట. అంటే అంగారక గ్రహంపై స్వయం సమృద్ధి గల మానవ కాలనీలు సృష్టించడం ద్వారా అణుయుద్ధాలు, ప్రకృతి విపత్తుల వంటి ముప్పుల నుండి మానవ అస్తిత్వాన్ని, నాగరికతను కాపాడుకోవచ్చు అని చెప్పి ఎలన్ మస్క్ యొక్క అభిప్రాయం అనమాట. అంటే అంగారక గ్రహంపై మానవులు నివసించే విధంగా చేయాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, అక్కడ వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా మనం ఉండడానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా కల్పించడం కోసం ఈ స్పేస్ క్రాఫ్ట్ అనేది, ఈ టెక్నాలజీ స్పేస్ ఎక్స్ సంస్థకు చెందినటువంటి స్పేస్ క్రాఫ్ట్ టెక్నాలజీ అనేది దీని మీద వర్క్ చేస్తుంది అనమాట. ఓకేనా? ఇది సక్సెస్ అయితే కనుక 2029లో మానవ సహిత యాత్ర కూడా చేయనున్నారు. అట్లాగే మనకు సెకండ్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే మైసిలియం ఇటుకలు. అయితే మామూలుగా మనం ఇళ్ల నిర్మాణానికి ఇటుకలు ఉపయోగిస్తాం కదా, సో వాటిని ఉపయోగించడం వల్ల ఏంటి అని అంటే మనకి కర్బన ఉద్గారాలు అనేది ఎక్కువ మొత్తంలో వెలువడుతున్నాయి అనమాట. అయితే దానికి ప్రత్యామ్నాయంగా ఈ ఐఐటి మద్రాస్ అనుబంధ సంస్థ అయినటువంటి రోహా బయోటెక్ ఉంది కదా, ఈ రోహా బయోటెక్ అనేది మైసిలియం ఇటుకలను తయారు చేయనుంది. అదేంటి అంటే పర్యావరణ హితమైనవి అనమాట. ఓకేనా? సో వాటి ద్వారా మనకి కర్బన ఉద్గారాలు కూడా ఈ మైసిలియం ఇటుకలను వాడడం వల్ల కర్బన ఉద్గారాలు తగ్గడమే కాకుండా పర్యావరణానికి కూడా మేలు చేస్తాయన్నమాట. మరి అసలు ఈ మైసిలియం బ్రిక్స్ ఎలా తయారవుతాయి అని అంటే ఫంగస్ మైసిలియం, చెక్క పొడి, గింజల పొట్టు అంటే ఆర్గానిక్ వేస్టేజ్ ఉంటుంది కదా, సో ఈ మిశ్రమంతో తయారైనటువంటి బయో ఇంజనీరింగ్ నిర్మాణ పదార్థమే ఈ మైసీలియం బ్రిక్స్ అన్నమాట. ఇవి బయోడిగ్రేడబుల్ మరియు ఉష్ణ అవాహకాలుగా, అగ్ని నిరోధకాలుగా కూడా ఈ మైసిలియం బ్రిక్స్ అనేవి పనిచేస్తాయి. సో ఇవి చూడడానికి కూడా తేలికగా ఉంటాయి, బరువు తక్కువగా ఉంటాయి. కాకపోతే ఏంటి అని అంటే మన సాంప్రదాయ ఇటుకలతో పోలిస్తే వీటి ధర అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? అట్లాగే మనకి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే PM యువ 3.0. ఓకేనా? అంటే ఇండియాలో యువ రచయితలను ప్రోత్సహించేందుకు PM యువ అంటే యంగ్ అప్కమింగ్ మరియు వర్సటైల్ ఆధార్ 3.0 పథకాన్ని కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ప్రారంభించిందనమాట.
మరి అసలు ఈ PM యువ 3 పాయింట్ కింద ఎవరు అర్హులు అంటే 30 ఇయర్స్ లోపు ఉన్నటువంటి యువ రచయితలు ఉంటారు కదా, వాళ్ళు ఆధార్ మెంటార్షిప్ ప్రోగ్రాం ద్వారా సలహాలు, సూచనలు, శిక్షణను జాతీయ విద్యా విధానం అంటే మనకి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఉంది కదా 2020, సో దానికి అనుగుణంగా కూడా వీళ్ళు సలహాలు, సూచనలు, శిక్షణను ఇస్తారనమాట. ఈ PM యువ 3.0 వల్ల ప్రధాన లక్ష్యం ఏంటి అని అంటే చదవడం, రాయడము, పుస్తకం యొక్క సంస్కృతిని ప్రోత్సహించడము, ప్రపంచవ్యాప్తంగా భారతీయ రచనలను ప్రదర్శించడము. ఇలాంటి పథకాన్ని ఎవరు అమలు చేస్తున్నారు అని అంటే ఈ పథకాన్ని నేషనల్ బుక్ ట్రస్ట్ వాళ్ళు అమలు చేస్తున్నారనమాట ఈ స్కీమ్ని. సో ఈ పథకం కింద జాతి నిర్మాణంలో భారతీయ ప్రవాసుల యొక్క సహకారం, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్, ఆధునిక భారతదేశ రచయితలు 1950 నుంచి 2025 వరకు, ఓకేనా. సో ఈ కేటగిరీలో ఎవరైతే మన జాతి నిర్మాణంలో భారతీయ ప్రవాసుల సహకారం అందిస్తారో వాళ్ళకి, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ అంటే ఎవరైతే నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ ఎవరైతే యువ రచయితలు ఉంటారో వాళ్ళకి, ఆధునిక భారతదేశ రచయితలు ఉంటారు కదా 1950 నుంచి 2025 కేటగిరీలో 50 మెంబర్స్ యువ రచయితలను ఎంపిక చేసి వాళ్ళకి నెలకు 50,000 చొప్పున 6 మంత్స్ వరకు అందిస్తారనమాట. సో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ని ప్రోత్సహిస్తూ సాంస్కృతిక మరియు సాహిత్య అభివృద్ధికి కృషి చేసేందుకు ఈ 50 మంది యువ రచయితలు రాసినటువంటి పుస్తకాలని ఈ నేషనల్ బుక్ ట్రస్ట్ కంపెనీ అనేది ఏం చేస్తుందంటే ఎంపిక చేసి వాటిని 22 ఇండియన్ లాంగ్వేజెస్లోకి అనువాదం చేస్తుందన్నమాట, ఓకేనా. సో వీళ్ళ రచయితలు వీళ్ళు రాసినటువంటి బుక్స్ ఉంటాయి కదా, వాటిని అన్ని భాషల్లో కూడా అనువదిస్తుంది. Okay, so next last current affair వచ్చేసి ఏంటి అని అంటే ఏఐ ఆధారిత రైల్ టికెట్, దీన్ని ఆస్క్ దిశ 2.1 అంటారు. సో దీని పేరిట ఒక చాట్ బాట్ అనేది ఓపెన్ అయిందనమాట. IRCTC, Indian Railway Catering and Tourism Corporation అంటారు కదా, ఈ IRCTC ask Disha 2.0 కింద అంటే digital interaction to seek help any time అనే పేరిట AI, artificial intelligence, machine learning, okay, so national learning policy ఆధారిత virtual assistant chatbot, voice bot సేవలను ప్రవేశపెట్టిందనమాట. ఇదేంటంటే ఈ ఏమంటారు, ఈ ఆస్క్ దిశ 2.0 ద్వారా మనం చాటింగ్ ద్వారా రైలు టికెట్ని పొందే అవకాశం కూడా కల్పించింది. దీన్ని మనము మొబైల్ యాప్ నుంచి కానీ లేదంటే IRCT website నుంచి కూడా ఈ చాట్ బాట్ని మనం యాక్సెస్ చేసుకోవచ్చు. IRCTC password లేకుండా కూడా మనకి టికెట్ పొందే సదుపాయాన్ని కూడా ఇది ఏర్పాటు చేస్తుందన్నమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫ్ఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి, ఓకేనా. So thank you.